Hello viewers, welcome to my channel craft by Nithya. ముందుగా plastic బాటిల్ తీసుకుని ర్యాపర్ని రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇట్లా టూ పార్ట్స్గా కట్ చేసుకున్న తర్వాత రింగ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ ఐడియా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా టూ పార్ట్స్గా కట్ చేసుకున్న తర్వాత ఫ్లవర్ షేప్ లాగా ఇలా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఇష్టమైన కలర్స్ వేసుకోవచ్చు. నేనైతే లోటస్ లాగా ఉంటుందని లోటస్ కలర్, పింక్ కలర్ వేస్తున్నాను. మీరైతే మీకు ఇష్టం వచ్చిన కలర్ వేసుకోవచ్చు. పింక్ కలర్ వేసుకున్న తర్వాత రింగ్కి మనం గ్రీన్ కలర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా గ్లూ పెట్టేసి ఆ రింగ్ని పైన స్టిక్ చేసుకోవాలి. రింగ్ని స్టిక్ చేసుకున్న తర్వాత థర్మాకోల్ బాల్స్ని చూపించిన విధంగా స్టిక్ చేసుకోండి.
ఈ ఐడియా నచ్చినట్టయితే లైక్ చేయండి. plastic బాటిల్ తీసుకొని హాఫ్కి కట్ చేసుకొని కింద భాగానికి ఇలా హోల్స్ పెట్టుకోండి. హోల్స్ పెట్టుకున్న తర్వాత మన ఇంట్లో మాప్ ఉంటుంది కదండి, వాడి పడేసిన మాప్, దా ఆ స్టిక్ తీసుకొని మనం ఈ ఈ బాటిల్ని వైర్తో ఇలా కట్టుకోవాలి. చూపించిన విధంగా ఇలా కట్టుకోండి. ఇలా చూపించిన విధంగా కట్టుకోండి. కట్టుకున్న తర్వాత మన ఇంట్లో హ్యాంగింగ్ పాట్స్ ఉంటాయి కదండి, వాటర్ పోయడానికి చాలా కష్టంగా ఉంటుంది. బాటిల్లోకి వాటర్ ఫిల్ చేసుకొని హ్యాంగింగ్ పాట్లోకి వేసేయచ్చు ఈజీగా. నచ్చితే లైక్ చేయండి.